హాయ్ ఫ్రెండ్స్, సండే వచ్చింది కదా, అందులోని దేవి నవరాత్రులు నాన్ వెజ్ ఏం వండక్కర్లేదు అనుకుంటే పిల్లలు ఊరుకుంటారా? నాన్ వెజ్ తో సమానమైన వంట ఖచ్చితంగా వండాలి ఈ రోజని పట్టుపట్టారు. ఇంకా సమానమైనది ఏముంటుంది? వెజిటబుల్ బిర్యానీ, పన్నీరు మష్రూమ్ కర్రీ. మార్నింగ్ అమ్మవారికి నైవేద్యం, ఆ తర్వాత మార్నింగ్ టిఫిన్ కి ఆయి కుడుము, అలాగే పల్లీ చట్నీ, మధ్యాహ్నం వెజిటబుల్ బిర్యానీ, పన్నీర్ మష్రూమ్ కర్రీ, మళ్ళీ సాయంత్రం పూజకి నైవేద్యం, రాత్రికి టిఫిన్ కి చపాతీ. బీన్స్, క్యారెట్, బంగాళదుంప, బఠానీ, స్వీట్ కార్న్ ఇవన్నీ వేయడం వల్ల బిర్యానీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. మా పూజితకి బిర్యానీలో స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం. ప్రత్యేకంగా ఏరుకొని ఏరుకొని మరీ తింటుంది. ఇక బిర్యానీలో వాటర్ కు బదులు కొబ్బరి పాలు వేసినట్టయితే బిర్యానీ మరింత టేస్ట్ ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. బిర్యానీకి కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొంచెం గరం మసాలా కంపల్సరీగా ఉండాల్సిందే. ఫైనల్ గా అవే వేస్తాము. ఈ బిర్యానీలోకి కర్రీ కూడా అవసరం లేదు, ఉత్తి బిర్యానీ తినొచ్చు, అంత బాగుంటుంది. పన్నీర్ మష్రూమ్ బఠానీ కర్రీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. పూజితకి బిర్యానీ సూపర్ గా నచ్చేసింది. Bye friends.